రైట్, breaking news తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మంత్రి Uttam Kumar Reddy Zoom meeting నిర్వహించారు. నియోజకవర్గ నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఓటర్ లిస్టు పట్ల నిర్లక్ష్యం వహించకూడదని సూచించారు. ఇక రిజర్వేషన్ల ప్రకారం పార్టీలో అభ్యర్థులను ఫైనల్ చేసుకోవాలని ఆదేశించారు. అందరి సమన్వయంతో పనిచేసి స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలని శ్రేణులకు సూచించారు మంత్రి Uttam Kumar Reddy. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు నాయకులందరూ సమాయత్తంగా ఉండాలని జూమ్ మీటింగ్లో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
Young and dynamic Mohan Reddy, Bhaskar Naik, Baba Subbarao garu, Kukkala Nagaraju, young tiger Motilal, రాత్రి నిద్రపోలేదా అట్లా.
నాది వస్తుందా?
అందరికీ నమస్కారం.